Hello friends, welcome to my channel Renatis kitchen. ఈరోజు ఈ వీడియోలో అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా చేసుకునే గుంత Ponganalu చూద్దామండి. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్కైనా లేదా లంచ్కైనా లేదా స్నాక్స్కైనా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా పదే పది నిమిషాలు చేసుకోవచ్చు అనమాట. పిల్లల కోసం ఏదైనా హెల్తీగా చేసి పెట్టాలన్నా లేదా వెయిట్ లాస్ కోసం ఏదైనా హెల్తీగా తినాలనుకున్నా ఇది బెస్ట్ రెసిపీ అనమాట. వీడియో పూర్తిగా చూసి నచ్చితే ఒక లైక్ చేయండి. నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా గుంత పొంగనాలకి కాంబినేషన్గా ఉండే ఆనియన్ చట్నీ చూద్దామండి. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా అద్దరిపోతుందనమాట. మరి చూసేద్దామా రెసిపీ. ముందుగా ఒక పది ఎండుమిర్చి ఇలా నీళ్ళలో నానబెట్టుకొని వేసుకుంటున్నానండి. అలాగే ఒక రెండు మీడియం సైజు ఆనియన్స్ ఇలా కట్ చేసుకున్నాను అనమాట. అలాగే ఒక గోలీ సైజ్ చింతపండు, కొంచెం బెల్లం వేసుకుంటున్నానండి. బెల్లం నిమ్మకాయ సైజ్ అయితే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నానండి. ఇక్కడ నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ కప్పు వాటర్ లేదా గ్రైండ్ చేయడానికి సరిపడా వాటర్ వేసుకుని మనము మెత్తగా ఫైన్గా పేస్ట్ చేసుకోవాలన్నమాట. సో చూసారా, ఇలా అనమాట. మనకి ఆంధ్ర స్టైల్ అయితే కొంచెం మనకి బరక బరకగా ఉంటుందన్నమాట. ఇది టోటలీ చెన్నై స్టైల్ కాబట్టి ఇలాగే వేస్తారండి. ఏ టిఫిన్లోకైనా మనకి ఇడ్లీ పైన కానీ దోశకు కానీ లేదా ఏ టిఫిన్స్కైనా ఈ చట్నీ ఇలాగే సర్వ్ చేస్తారండి. సో ఇప్పుడు తా తాలింపు వేసుకుందాము. తాలింపు కోసం ఒక ప్యాన్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుని ఇలా తాలింపు గింజలు వేసుకున్నానండి. అంటే జీలకర్ర, ఆవాలు, మినప్పప్పు, శనగపప్పు వేసుకుని అలాగే ఒక రెండు ఎండుమిర్చి వేసుకున్నాను. అలాగే కొంచెం కరివేపాకు వేసుకున్నానండి. ఇప్పుడు ఒక నిమిషం పాటు అలా వేయించుకుందాము. సో చూసారా, బాగా వేగిపోయారనమాట మనకి. ఇప్పుడు మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా చట్నీ, అది వేసుకుందాము. సో చూసారా, ఇలా మొత్తం వేసుకొని నీళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోకూడదండి. ఇలా ఉంటేనే మనకు చిక్కగా ఉంటుంది. ఇలా ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు కుక్ చేసుకుంటే, అంటే మనకు ఆయిల్ అనేది పైకి తేలే వరకు కుక్ చేసుకుంటే ఒక రెండు మూడు రోజులే నిలువ ఉంటుందండి చట్నీ అనేది. సో చూసారా, ఇలా కొంచెం కుక్ చేసుకుందాము. ఈ రెసిపీ చేసేటప్పుడు బెల్లం మాత్రం అస్సలు స్కిప్ చేయొద్దండి. సో బెల్లం వేయడం వల్ల మనకి టేస్ట్ అనేది బ్యాలెన్సింగ్గా ఉంటుందన్నమాట. సో చూసారా, ఒక త్రీ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మనకి చట్నీలో నుంచి ఆయిల్ సపరేట్ అయిందనమాట. సో ఇంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఇలా కుక్ చేసుకుంటే మనకి minimum two to three days మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కానీ నిలువ ఉంటుందన్నమాట చట్నీ. సో మీరు ఒకసారి తప్పకుండా ఈ చట్నీ ట్రై చేయండి. ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు Ponganalu కోసం ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. అవి మూంగ్ దాల్ అని కానీ అంటారు కదా. సో వాటిని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసుకుని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాలన్నమాట. సో డస్ట్ అది ఉంటుంది కదా. సో చూసారా, ఇలా రబ్ చేసుకుంటూ కడగడం వల్ల డస్ట్ అనేది క్లీన్గా పోతుంది అనమాట. సో నీళ్ళు వంపుకొని ఇప్పుడు గోరువెచ్చటి నీళ్ళు పోసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన ఉంచుకుందాము. లేదా వేడి నీళ్ళు పోసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టుకున్నా సరిపోతుందండి, చక్కగా నానిపోతాయి అన్నమాట. సో చూసారా, ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకు పప్పు అనేది చక్కగా నానిపోయింది చూసారా.
ఈ మాత్రం నానితే సరిపోతుందండి. ఇప్పుడు నీళ్ళన్నీ వంపుకొని మనం పప్పుని మిక్సీ జార్లో వేసుకుందాము. ఇక్కడ పప్పుని నానబెట్టుకోవడం వల్ల మనం పిండి రుబ్బుకున్నప్పుడు ఫ్లఫీగా వస్తుందన్నమాట. సో దానివల్ల Ponganalu కొంచెం సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఇలా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకొని ఇలా స్మూత్ బ్యాటర్గా గ్రైండ్ చేసుకోవాలండి. అంటే ఎక్కడ పలుకు ఉండకూడదు అనమాట. సో చూసారా, ఈ వీడియోలో చూపించిన విధంగా సాఫ్ట్గా ఉండాలన్నమాట. సో ఇలా పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. సో పిండి కన్సిస్టెన్సీ చూసారా, సో ఇలానే ఉండాలన్నమాట, మరి పల్చగా చేసుకోకూడదు. ఒక కప్పు పప్పుకి హాఫ్ కప్పు వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఆనియన్, ఒక మీడియం సైజు క్యారెట్ తురుముకొని వేసుకున్నానండి. అలాగే కారానికి తగ్గట్టు ఒక రెండు మిర్చి వేసుకున్నాను. మీరు పిల్లల కోసం చేసేటప్పుడైతే మిర్చి పౌడర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగే రుచికి సరిపడే సాల్ట్ వేసుకొని ఇలా ఒక టూ మినిట్స్ బీట్ చేసుకోవాలండి. బీట్ చేయడం వల్ల మనకి ఎయిర్ బబుల్స్ అనేది ఫామ్ అయ్యి ఫ్లఫీగా వస్తుందన్నమాట. ఇప్పుడు Ponganalu కోసం పిండి రెడీ అయిందనమాట. ఇప్పుడు ప్యాన్ పెట్టుకుందామండి. ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మీడియం మీడియం హీట్ పైన మనం చేసుకోవాలన్నమాట. హై ఫ్లేమ్ పైన పెట్టుకుంటే మనకు అడుగు అంటుతుంది, లోపల వరకు కుక్ అవ్వదన్నమాట. సో అలా చేసుకుంటే పచ్చి పచ్చిగా వస్తుందన్నమాట టేస్ట్ అనేది. సో అందువల్ల లో టు మీడియం ఫ్లేమ్ పైన పెట్టుకొని మనం మనం ఇలా Ponganalu వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత కానీ మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఒక త్రీ మినిట్స్ కుక్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇలా పొంగనాలన్నీ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలా కుక్ చేసుకోవాలండి లో ఫ్లేమ్లో పెట్టుకొని. సో కుక్ చేసుకున్న తర్వాత సో ఇలా మనకి పైన అంతా డ్రై డ్రై అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఇంకొక వైపుకి తిప్పుకొని కుక్ చేసుకుందాము. సో చూసారా కలర్ కానీ ఎంత చక్కగా వచ్చిందో. ఇది మనం పెసరపప్పు క్యారెట్ వేసి చేయడం వల్ల చాలా హెల్దీ అండి. అలాగే పెసరపప్పుతో చేయడం వల్ల కమ్మటి రుచి వస్తుంది. సో పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో ఖచ్చితంగా మీరు ఒకసారి ట్రై చేయండి. కూరగాయలు అంటే ఇష్టం లేని పిల్లల కోసం ఇది ఒక మంచి రెసిపీ అనమాట. ఇంకా నా ఛానల్లో గ్రీన్ పీస్ Ponganalu, సోయాబీన్ Ponganalu, అలాగే ఇన్స్టెంట్ దోశ రెసిపీస్, అది కానీ పెరుగు, సోడా, ఈనో ఏమీ లేకుండా చేశాను అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత ఛానల్లోకి ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. సో వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ కనుక కొత్తగా విజిట్ చేసి ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీ వరకు అందుతాయి. ఇంకా నా ఛానల్లో ఎలాంటి రెసిపీస్ చూడాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక కామెంట్ నా వీడియోని ఒక పది మందికి షేర్ చేస్తుంది అనమాట. So please, thanks for watching.